So hi guys, so అందరికీ గుడ్ ఈవినింగ్ గాయస్. చాలామంది అడిగారు ఈ కామెంట్లో, చాలామంది మీ అన్న మీ ఊరు ఒకసారి చూపియ్యు, మీ ఊరు ఎట్లా ఉంటుందో చూస్తామని చాలామంది బ్లాగ్ ఒకటి చేయమన్నారు, అందుకే చేస్తున్నా. ఇదేం లేదు, మా ఊరికి ఒక వన్ కిలోమీటర్ ఇటు వచ్చిన తర్వాత పొలాలు ఇవి ఉంటాయి. పొలాలు అంటే మినిమం అదిగో ఇటు సైడ్ నుంచి ఈ గట్టు తిన్నగా వెళ్ళామంటే మా ఊరు ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుండి. అంటే ఇక్కడ నుంచి కొద్ది గట్టు ఉంటుంది, అక్కడ నుంచి రోడ్డు ఉంటుంది అనమాట. అది మా ఊరు. ఇటు సైడ్ వచ్చినాక ఇది ఇది మొత్తం <coughs> ఉప్పు నీరు ఉంటుంది, దీంట్లో ఉప్పు నీరు ఉంటుంది. చూసారా, పచ్చగేం లేదు. ఉప్పు నీరు ఉన్న దగ్గర పచ్చగేం కనిపించదు, ఎందుకంటే మొత్తము ఉప్పు నీరు కదా, ఏం బ్రతకదు అనమాట, ఏం చెట్లు ఇవేటి. ఇటు సైడ్ ఇదో ఇది గట్టు, ఈ గట్టుకి ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇది మొత్తము సప్ప నీరు అనమాట. చూసారా, ఇటు సైడ్ మొత్తం గడ్డ ఉంటుంది, ఎందుకంటే మొత్తం పచ్చగా ఉన్నది. చూసారా, ఈ నీరు అనమాట పంట పొలాలకి వినియోగిస్తారనమాట. అందుగురిండనే ఇది ఇటు సైడ్ మొత్తం పచ్చ పచ్చగా ఉన్నది చూసారా. ఇటు ఇక్కడ ఈ దాటించిన తర్వాత మొత్తం పొలాలే ఉంటాయి, మొత్తం పొలాలే. ఇదిగో ఇక్కడ మధ్యన ఒక పాక ఉంటుంది, అక్కడ చేపలు పట్టేటోళ్ళు ఆ మధ్యలో ఉండి అక్కడ ఇటు సైడు అటు సైడు చేపలు పడ్డాయి. మళ్ళీ నైటు ఎవరైనా చేపలు దొంగతనం చేసేస్తారేమో అనేసి వాళ్ళు వేసి అక్కడే ఉంటారు, ఆ పాకల్లో ఉంటారు. సో గైస్ అది ఇదిగో మేమైతే బండి వేసుకొచ్చాము, అది బ్యాక్ సైడ్ బండి కనిపిస్తుంది, అది మా ఫ్రెండ్ గాడిది. సో గైస్ అది మ్యాటరు. ఇంకా ఈ వ్యూ అయితే ఎట్లా ఉంటుందంటే, ఈ వ్యూకు ఈ వ్యూ చూసారనుకో మీరు, అంటే ఎంత టెన్షన్లో ఉన్నాయి. ఇదిగో ఇక్కడికి వచ్చి ఒక్క టెన్ మినిట్స్ అక్కడ కూర్చున్నారనుకో మొత్తం ప్రశాంతం అనమాట, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, చాలా మంచి చల్ల గాలి కొడుతుంటుంది, పీస్ ఆఫ్ మైండ్ అనమాట. నీకు ఎక్కడ బయట కూర్చునే రాదు, ఇంటి దగ్గర ఎంత పెద్ద గొడవైనా ఇక్కడికి వచ్చి ఒక టెన్ మినిట్స్ కూర్చున్నాం అనుకో మొత్తం మైండ్ రిలాక్స్ అయిపోద్ది. అట్లా ఉంటుంది ఈ ప్లేస్. చూడండి ప్లేస్ ఎట్లా ఉంటుందో, నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకే ఎనీ టైం మేము ఊర్లో కన్నా ఎక్కువ మ్యాక్సిమం ఇక్కడే ఉంటాం. మీకు మ్యా మ్యాక్సిమం మార్నింగ్ లేచి టిఫిన్లో అంటే ఫుడ్ అయినాక సరే ఇంటి దగ్గర లేచి ఫుడ్ ఇవి అయ్యాక బయటకు వచ్చేస్తాం మేము, ఇటు సైడే వచ్చేస్తాం మేము. ఇంకా చూపిస్తారండి ముందుకు ఇంకా. Come on come on come on, okay one second. ఇది ఇటు సైడ్ వాటర్ అటు సైడు, అటు సైడ్ వాటర్ ఇటు సైడ్ వెళ్ళకుండా మధ్యన ఆనకట్ట అనమాట. ఆల్రెడీ మధ్యన ఇరిగిపోయింది, కానీ బస్తాలు వేసి మేనేజ్ చేసి ఉన్నారు. ఇక్కడ గ్యాంగ్ ఉంది చూసారు, ఇది మొత్తం free fire gang. Any time ఇక్కడే వచ్చి గేమ్ ఆడుతుంటారు. సో అది మ్యాటరు. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు bye bye, tata, see you.